మీరు అడపదడప మెజార్టీతో గెలిచినామని మీకు మీ మనస్సాక్షులకు తెలుసు. ఒకవేళ ఈడ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని విమర్శిస్తూ లోపల కోవర్ట్ రాజకీయాలు చేస్తూ అంతా మేమే, అందరం మేమే, అందరు మాకే సపోర్ట్ చేస్తారు, మీరెంత మీరెంత అని మాట్లాడుతున్నారు. అవన్నీ నడవై. అవన్నీ మా పెద్దలు మా రేవంత్ రెడ్డి గారి ఇన్స్ట్రక్షన్ల ఈరోజు ఎక్కడెక్కడ ప్రభుత్వాలలోనైతే జాయిన్ అవుతున్నారో వాళ్ళందరికీ ఇండైరెక్ట్గా అర్థమవుతుంది. ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం కాంగ్రెస్ నాయకులకే పనిచేస్తుంది. కాంగ్రెస్ లీడర్లు అందరూ కూడా కాంగ్రెస్ నా కార్యకర్తలను కడుపులో పెట్టుకొని చూసుకుంటారు. 2 లక్షల రుణమాఫీ చేసిన ఘనత ఆ రోజు మన రాజశేఖర రెడ్డి గారికి ఉంది, కాంగ్రెస్ ప్రభుత్వానికి. మళ్ళీ అదే కాంగ్రెస్ ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారికి ఈ రోజు 2 లక్షల ఘనత వచ్చింది. కాబట్టి ప్రజలందరూ కూడా ఇక ముందు కూడా మంచి పరిపాలనను కోరుకొని స్థానిక ఎలక్షన్లలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని దీవించాలి. మీరు వాళ్ళకు తగిన బుద్ధి చెప్పాలని కోరుకుంటున్నారు.
ఇంత తొందరగా మంచి కార్యక్రమం చేస్తుంటే తట్టుకోలేక వాళ్ళు నిన్న ధర్నా చేయడం జరిగింది. ధర్నా చూస్తుంటే దీంట్లో కూర్చున్నదంతా లీడర్లే. లీడర్లే అంటే మరీ మండల్ లీడర్లు, ఇంకో పక్క మండల్ లీడర్లు కాదు. వీడికి వచ్చిన జనమంతా చూస్తే అంతా కొడితే 250-300 మంది లేరు. ఇది కాన్స్టిట్యున్సీ నుంచి పెట్టిన ధర్నా గుమ్మడిదల్లో. పటాన్చెరులో ఎక్కడైనా కాన్స్టిట్యున్సీ ధర్నా చేస్తే పటాన్చెరులో చేయడం చూసినాం, కానీ గుమ్మడిదల్లో పెట్టిరంటే చూస్తుంటే విడ్డూరం ఉంది.